Hi friends, welcome to my channel crazy Ashwini. నేనైతే ఇవాళ సండే కదా, ఏదైనా స్పెషల్గా ఏం చేయాలనుకుంటున్నా అంటే గోంగూర మటన్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇగో మటన్ అయితే తీసుకొని ఒక బౌల్లోకి తీసుకొని మంచిగా టూ టైమ్స్ అట్లా కడుక్కోండి. ఫ్రెండ్స్ ఇగో ఇదైతే ఇప్పుడు కుక్కర్లో వేసుకుంటున్నా. వన్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇలా కారం వేసేసి కారం వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇట్లా అన్నీ ఒకేసారి వేసుకొని కలిపేసుకొని కొంచెం ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని ఇట్లా కలిపేసుకొని మొత్తం చూపి కొంచెం ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పెట్టుకుంటే విజిల్లో మంచిగా మటన్ మంచిగా మనకు ఉడికేసి ఉంటుంది అనమాట. కుక్కర్లో విజిల్స్కి అయితే పెట్టేసినాను. ఇప్పుడు గోంగూర ఫ్రెష్గా కడిగేసుకుందాం. ఆయిల్ వేసుకొని ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మంచిగా దగ్గరికి అయిపోయింది మొత్తం పులుసు. పచ్చిమిరపకాయలు రెండే తీసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. కారం వేసుకుంటాం కదా అందులో ఎక్కువ పొడి కారం చాలు. అయిపోయింది. ఇప్పుడైతే మటన్ ఉడికిపోయింది, విజిల్స్ అయిపోయినాయి. మంచి ఎసరు ఇట్లా వచ్చింది, ఇలా ఉడికిపోయింది మటన్. ఒక గిన్నెలోకి తీసుకొని అయితే వేడైంది. ఇది గోజువరాకు వేయాలి, ఒక రెండు వేసుకొని ఇందులో మటన్ ఎక్కువ మసాలా అయితే యూజ్ చేయొద్దు, అందుకని కొంచెం ఒక ఇలాచి, రెండు లవంగాలు, ఉల్లిగడ్డ వేసుకోవాలి.
కొత్తిమీర అయితే ఇప్పుడే వేసుకుంటున్నాను నేను. కావాల్సింటే మనం మళ్ళీ మీదికెళ్ళి ఇట్లా వేసుకోవచ్చు కొత్తిమీర, కాకపోతే ఇది వేస్తే కొంచెం స్మెల్ మంచిగా వస్తుంది అని ఒకటేసారి. మటన్ అయితే ఉడికిపోయింది మొత్తం దగ్గరికి మంచి. హాయ్ ఫ్రెండ్స్, నేను కొత్తగా పెట్టిన ఛానల్ గోంగూర మటన్ చేసిన ఇవాళ కొత్త వీడియోలా. మీకు నచ్చితే మాత్రం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి. మీకు నచ్చితే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.